ఇక్కడ పంజాబ్ డ్రెస్ ప్యాంట్ భాగం ఉంది కదా, ఈ భాగంలో క్లాత్ అనేది కట్ చేసి బాడీ పార్ట్కి అంగరక మోడల్కి వేసాను అనమాట. ఈ భాగము కట్ చేశాను బాడీ పార్ట్ ఫ్రంట్కి అంగరక మోడల్కి. కాబట్టి ఇలా సీదా స్ట్రేట్గా కట్ చేసుకొని ఈ మిగతా భాగాన్ని 4 వరుసలుగా వేసుకోవాలన్నమాట. అయితే ఈ పక్కన ఉన్న క్లాత్ని ఏం చేయాలంటే కట్ చేసుకొని పైన బెల్ట్ భాగంగా వేసుకోవాలి. ఇక నేను ఏం చేస్తున్నానంటే అంతవరకు క్లాత్ వదిలి వేసుకొని 4 వరుసలుగా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ పక్కన ఉన్న క్లాత్ అనేది 2 వరుసలుగా వేసుకుంటే మనకి కరెక్ట్గా బెల్ట్ పార్ట్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ మీకు చూడండి వెడల్పు అనేది 26 ఇంచులు అనేది ఉంది. 2 వరుసలు వేసుకుంటే పొడవు అనేది 9 ఇంచులు ఉంది. అంటే ఇది కరెక్ట్గా బెల్ట్ భాగానికి సరిపోతుంది. ఇక్కడ కావాలంటే ఇక్కడ మీకు డ్రాయింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ అనమాట, ఈ భాగంలో రావాలి. ఇది మనకి బెల్ట్ పార్ట్కి కరెక్ట్గా ఆడికాడికి సరిపోతుంది. దీన్ని మనం కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని మిగతా కింది భాగాన్ని మనము కట్ చేసుకోవాలన్నమాట. ఇది 2 వరుసలు అంటే 26 ఇంచులు, 26 రెండ్ల 52 ఇంచులు అన్నమాట. ఓకేనా? పొడవు అనేది 9 ఇంచులు అనేది ఉంది. ఇది బెల్ట్ పార్ట్. ఇప్పుడు మిగతా భాగాన్ని 4 వరుసలుగా వేసుకున్నాం కదా, అప్పుడు మనకి గేర్ అనేది తక్కువ ఉంటుంది, వెడల్పు అనేది. అప్పుడు మనం జాయింట్ అనేది వేసుకోవాలన్నమాట. మనకి కింది లెంత్ అనేది 36 ఇంచులు, 34 ప్లస్ 2, ఆ 2 ఇంచులు అనేది కింద పట్టి భాగానికి అన్నమాట. ఖాళీ లూజు 6 ఇంచులు, ఒక 1 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకి ఇక్కడ గేర్ అనేది దాదాపుగా 19 లేదా 20 ఇంచులు ఉండాలి, కానీ నాకు ఇక్కడ 14 ఇంచులే ఉంది. మనకి బెల్ట్ పార్టే 13 ఇంచులు కదా, అంటే 13 4 52. కాబట్టి ఇక్కడ 14 ఇంచులు, ఓన్లీ 1 ఇంచు మాత్రమే ఎక్కువ ఉంది. కాబట్టి పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని పక్కన అటాచ్ చేస్తున్నాను. ఇలా చూసుకుంటే కనుక 19 ఇంచులు అనేది వచ్చింది. అంటే ఇక్కడ మనకి ఒక 6 ఇంచులు ఎక్స్ట్రా వస్తుంది. పైన బెల్ట్ పార్ట్ 13 ఇంచులు అయితే కింద ఇది 19 ఇంచులు. ఆ 6 ఇంచులు ఎక్స్ట్రా వచ్చిందని మనం కుచ్చుల్లాగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కిస్తా పొడవు 9 ఇంచులు, ఇలా 9 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. ఖాళీ లూజ్కి మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్ తీసుకోవచ్చు, ఓల్డ్ పాయింట్ ఉంటే ఓల్డ్ పాయింట్తో కూడా చూసుకోవచ్చు అనమాట. ఇలా కిస్తా లూజ్ నుంచి ఇలా ఖాళీ షేప్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోండి. వీటికి జాయింట్లు అనేవి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకొని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి పాయింట్ క్లాత్ తక్కువైనా కూడా ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బెల్ట్ పార్ట్ అనమాట. చూడండి, ఇది 2 వరుసలు ఉంది కదా, దీనికి 4 వరుసలు వేసుకుంటే 13 ఇంచులు రావాలి. ఇది వచ్చేసి ఫ్రీ సైజ్, ఎవరికైనా కూడా వస్తుంది. ఖర్చు భాగాలతో సహా మనకి 4 వరుసలు వేసుకుంటే వెడల్పు అనేది 13 ఇంచులు రావాలి, పొడవు అనేది 9 ఇంచులు ఉండాలన్నమాట. దీని యొక్క పూర్తి వీడియో అనేది స్క్రీన్ పైన ఉంది చూడండి. అది క్లిక్ చేయగానే లాంగ్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. దాంట్లో చాలా డీటెయిల్డ్గా చెప్పాను.